ైట్ హోటల్కి అయితే వచ్చేసాము మనకు స్టోన్ హింజ్ నుంచి అయితే వన్ అవర్ ఫార్టీ మినిట్స్ పట్టింది ఏరియా మాత్రం ఎక్సలెంట్గా ఉంది హోటల్ కూడా బాగుంది యాక్చువల్గా ఈ మేము ఉండబోయే హోటల్ ఈరోజు నైట్కి వచ్చేసి ట్రావెల్ ఆంజ్ అనమాట సో ట్రావెల్ ఆర్జ్లో ఉంటాము ఈరోజు నైట్కు తర్వాత రేపు మార్నింగ్ వచ్చేసి బాత్ను ఎక్స్ప్లోర్ చేస్తాము యాక్చువల్గా ఈరోజు ఈవినింగే వచ్చేసి ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నాము కాకపోతే మనకు అంత టైం దొరకలేదు సో ఇప్పుడు ఎదురు ఉంచుడండి ఇది మన హోటల్ మనం ఉండబోయే హోటలు మంచి హోటల్ ఇక్కడ ఉన్న హోటల్స్లో ఇది వన్ ఆఫ్ ది బ్రాండెడ్ హోటలు సో మనం ఏం పెద్ద వరి కావాల్సిన అవసరం లేదు ఎందుకంటే ఫ్యామిలీతో వచ్చినాం కాబట్టి కంపల్సరీ మేము మంచి హోటల్ని ప్రిఫర్ చేయాలి అందులో ఎటువంటి డౌట్ లేదు ఇది మా హో మేము ఉండబోయే హోటల్ అయితే సో హోటల్ అయితే బాగుంది అండ్ అన్న అయితే కీస్ కలెక్ట్ చేసుకోవడానికి వెళ్ళాడు వచ్చిన వెంటనే మనము పైకి వెళ్దాము చుట్టూ అయితే మాత్రం చాలా బాగున్నాయి ప్లేసెస్ అన్నీ కూడా సో ఇది ఇలా ఉంది మొత్తము మీకు మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీస్లో చూపిస్తున్నాను ఇటు సైడ్ అయితే ఇది అండ్ ఆబ్వియస్లీ ఎక్కడికి పోయినా కోస్తా తోస్తా ఒకటి ఉంటుంది కదా మీకు తెలిసిందే యాజ్ యూజువల్గా అండ్ పక్కనే లక్కీగా ఏంటంటే మనకు మెగ్డీ కూడా ఉంది ఈసారి కాబట్టి ఎంజాయ్ చేసుకోవచ్చు చూద్దాము ఇక్కడ స్టే ఎలా ఉండబోతుంది అని నెక్స్ట్ వన్ డేకి ఓన్లీ వన్ డేకి వన్ నైటే ఇక్కడ ఉండబోతున్నాము ఎందుకంటే తర్వాత మేము మొత్తము బాత్లో ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నాము ఒకవేళ మరీ అక్కడ బాగా నచ్చి చుట్టుపక్కల ఏదైనా మంచి ప్లేసెస్ ఉన్నాయి అనుకుంటే అక్కడే ఎక్స్ప్లోర్ చేస్తాము అంటే అక్కడే స్టే తీసుకుందాం అనుకుంటున్నాము సో ముందైతే ఈ ప్లేస్ కూడా కొత్త కాబట్టి ముందు ఇక్కడ ఉండేసి రేపు మార్నింగ్ వరకు ఉండి రేపు మార్నింగ్ మనకు ఇక్కడ అవుట్ చేసిన తర్వాత బాత్కి వెళ్ళిన తర్వాత బాత్లో చూద్దాము ఎలా ఉంటుంది ప్లేస్ అనేసి హోటల్కి అయితే వచ్చేసినాము స్టోన్ హెంజ్ నుంచి మనకు ఈ హోటల్కి వచ్చేసి వన్ అవర్ ట్వంటీ మినిట్స్ పట్టింది ప్లేస్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది అండ్ ఇమ్యూనిటీస్ కూడా బాగున్నాయి పైకి అయితే ఇంకా వెళ్ళలేదు రూమ్ అలొకేషన్ అయితే ఇంకా జరుగుతుంది పెద్ద క్యూ అయితే ఉంది సో మనం ఆ లోపల ఈ చుట్టుపక్కల ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పేసి నేను కిందికి వచ్చినాను సో ఇది మనం ఉండబోయే హోటల్ హోటల్ అయితే ఇది కంపల్సరీ మంచి బ్రాండెడ్ హోటలు సో మనకు ఫ్యామిలీతో ఉండడానికి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు కాకపోతే మేమైతే ఈ హోటల్ను ఓన్లీ వన్ డేకే బుక్ చేసినాము రేపు మార్నింగ్ చెక్అవుట్ చేసి మేము బాత్కి వెళ్ళబోతున్నాము బాత్ని ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము అండ్ బాత్ని ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత చుట్టుపక్కల ఇంకేమైనా చూసే ఉన్నాయి అనుకుంటే అక్కడ అకామిడేషన్ అనమాట నియర్ బై అకామిడేషను సో అది బెస్ట్ ఆప్షన్ అవుతుంది మనకు ఇప్పుడు ఉన్నదాంతో కంపేర్ చేస్తే అది బెస్ట్ ఆప్షన్ అవుతుంది అందుకని చెప్పేసి అలా అనుకుంటున్నాము అలా ప్లాన్ చేసుకున్నాము చూద్దాము ఏమైతుంది అనేది ఇప్పుడు అయితే మాత్రము ఈ హోటల్లో మనం ఈరోజు ఉండబోతున్నాము సో కంప్లీట్గా మనము ఒక నైట్ అయితే మనము ఇక్కడ ఉండబోతున్నాం అన్నమాట సో ఇక్కడి నుంచి మనము రేపు పొద్దున్నే బయలుదేరితే బాత్కు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది రైడు బాత్లో మళ్ళీ మొత్తం ఎక్స్ప్లోర్ చేసి మనము అటు నుంచి తర్వాత ప్లాన్ చేసుకుందాము ఎటెల్ లాలి అనేది ఎందుకంటే మనకు మండే కూడా ఇక్కడ హాలిడేనే పబ్లిక్ హాలిడేనే అన్న వాళ్ళకి సో నాకైతే మాత్రం ప్రాబ్లం అయితే ఏం లేదని చెప్పాను ఒకవేళ ఏదైనా ఎక్స్ప్లోర్ చేసే ఉన్నాయి అంటే మాత్రము మనము అట్ సైడ్ నుంచి ఎక్స్ప్లోర్ చేద్దాము సో ఇటు చూస్తే మీకు నేను చెప్పే కదా కోస్తా కాఫీ సో మీకు కనపడుతుందని అనుకుంటున్నాను లెట్ మీ జూమిన్ కోస్తా కాఫీ ఇది కోస్తా కాఫీ అండ్ ఈ ఇది కోస్తా కాఫీ సెంటర్ కంప్లీట్గా మనకు లెట్ మిని హియర్ అగెయిన్ ఇది అనమాట అండ్ తర్వాత వచ్చేసి ఈ చుట్టుపక్కలనే మనకు మెగ్డీ కూడా ఉంది ఇక్కడే మెగ్డీ ఉంది సో ప్రాబ్లం అయితే ఏం లేదు మనకు పిల్లలకు కూడా మంచిగా ఎంజాయ్ చేసుకోవచ్చు కాబట్టి ఈ రోజుకైతే మాత్రం ఇంకా బాగా టైర్డ్ అయితే అయినాము సో రూమ్కి వెళ్ళేసి రెస్ట్ చేసుకుంటాము ఇక్కడితో అయితే ఈ వ్లాగును ముగిస్తున్నాను మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తాయి అండ్ ఆబ్వియస్లీ మీరు లైక్ చేయడం వలన రీచ్ ఎక్కువగా ఉంటుంది అండ్ అది కంపల్సరీ మోటివేషన్ లాగా ఉంటుంది అండ్ ఏదైనా మీకు ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే కమెంట్ సెక్షన్లో పెట్టండి ఏ కంట్రీ గురించి అయినా సరే ఏ ఇన్ఫర్మేషన్ అయినా సరే ఇవ్వడానికి నేను రెడీగా ఉంటాను నేను మీ సుగురు సైనింగ్ ఆఫ్ రూమ్కి అయితే వచ్చేసినాము ఎప్పుడు కోల్డీ మా రూమ్ ఓపెన్ చేయబోతుంది మేము ఉండడం రూమ్ అయితే మాత్రం త్రీ జీరో ఫైవ్ ఓపెన్ గోల్డీ ఓ ప్యాండ్ సో ఎందుకంటే మేము రూమ్లో పోయే ముందే మీకు రూమ్ అంతా చూపించేస్తే ఓ పని అయిపోతుంది తర్వాత ఎలా ఉంటుందో తెలియదు ఇది సో వా ఎక్సలెంట్ ఉంది రూమ్ అయితే మాత్రము చాలా పెద్దగా ఉంది ఎంటర్ అయిన వెంటనే ఇక్కడ ఒక హెయిర్ డ్రయర్ ఇచ్చినాడు హెయిర్ డ్రయర్ అన్నది హెయిర్ డ్రయరు అండ్ ఇక్కడ ఒక కింగ్ సైజ్ బెడ్ అండ్ బేబీ బెడ్ కూడా ఏ వృందాక ఇది అమ్మ నీకు టబ్ కూడా ఉంది వాజ్ ఫర్ ది టబ్ రైట్ షవర్ టబ్ వృందా చెక్ దిస్ షవర్ టబ్ అయితే ఉంది వెయిట్ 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 లెట్ మీ షూర్ కమ్ దిస్ సైడ్ ఓకే షవర్ట అండ్ నైస్ బాత్రూమ్ కూడా బాగుంది క్లీన్ అండ్ నీట్ ఎక్సలెంట్గా ఉంది బేసికల్గా ఏంటంటే ఇదంతా కూడా బ్రాండెడ్ హోటల్స్ ఇవన్నీ సో మనం ఇంకా ఆలోచించాల్సిన అవసరం ఉండదు అండ్ ఇక్కడ టూ కిడ్స్ ఉంది సో హ్యాపీగా నేను ఈ కింగ్ సైజ్ బెడ్ మీద పడుకోవచ్చు టూ కిడ్స్ ఉంది ఇక్కడ అండ్ వ్యూ చూడండి అద్దిరిపోయింది అసలు ఓ మై గాడ్ ఇక్కడ నుంచి కలవడట్లేదు వ్యూ రేపు మార్నింగ్ చూపిస్తాను మీకు మార్నింగ్ వ్యూ నాకు తెలిసినంత వరకు సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఇప్పుడైతే మాకు ఓన్లీ మీకు బెడ్రూమ్లోంచే కనపడుతుంది ఇది రిఫ్లెక్ట్ అవుతుంది సో మార్నింగ్ చూపించేస్తాను సో ఇక్కడైతే వార్డ్రోబ్ ఒకటి ఇచ్చినాడు అండ్ ఏదైనా క్లాత్స్ అవన్నీ హ్యాంగ్ చేసుకోవడానికి కావలసిన టీలు కాఫీలు తాగొచ్చు విచ్చల విడిగా తాగొచ్చు ఇవైతే బూస్ట్ కూడా గోల్డ్కి ఏది కావాలంటే అది రేపు సో ఇదొకటి నైస్ అదిరిపోయింది హైలైట్ ఏంటంటే ఈ వెల్కమ్ ప్యాక్ అదిరిపోయింది మొత్తం ఫ్రెష్ మిల్క్వి ప్యాకెట్స్ ఇచ్చినారు ఒక సిక్స్ దాకా ఇవన్నీ ఫ్రెష్ మిల్క్ ప్యాకెట్స్ అండ్ ఇది వచ్చేసి క్యాప్సల్స్ మనకు ఏమి కాఫీ క్యాప్సుల్స్ కాఫీ క్యాప్సల్స్ కూడా ఒక ఎయిట్ ఇచ్చారు ఇవి ఈ బ్లూ అండ్ బ్లాక్ ఉన్నాయి కదా ఇవన్నీ కాఫీ క్యాప్సూల్స్ అనమాట అండ్ షుగర్స్ ఆబ్వియస్లీ బాగా ఇచ్చారు అండ్ ఇక్కడ ఫోర్ మెంబర్స్కు సరిపోయే మైను క్యాట్స్ ఇచ్చినారు సో కిట్ క్యాట్స్ అయితే మాత్రం ఫోరు గోల్డీనే తినేస్తుంది మాకేమియదు కదా గోల్డీ అండ్ ఇది వచ్చేసి క్యాప్సూల్ మిషన్ మనకు కాఫీ చేసుకోవడానికి రేపు ఒకసారి కాఫీ కూడా చేసి చూపిస్తాను మీకు అదిరిపోద్ది అండ్ ఇది వచ్చేసి మనకు ఒక కెటిల్ ఇచ్చాడు అనమాట హాట్ వాటర్కు సో మొత్తానికైతే ఇది అదిరిపోయింది నచ్చింది నాకైతే బాగా నచ్చింది హోటల్ రూమ్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది గుడ్ మార్నింగ్ ఫ్రమ్ బాత్ పొద్దున అయితే అయింది లేచాము ఇప్పుడే ఇక్కడ నుంచి అయితే మీకు వ్యూ చూపిస్తా అని చెప్పాను కదా ఎర్లీ మార్నింగ్ మార్నింగ్ చాలా బాగుంటుంది వ్యూ అనుకున్నాం కదా చూపిస్తాను చూడండి ఇక్కడ ఏదో కన్స్ట్రక్షన్ అవుతుంది లేకపోతే ఇదంతా కూడా బాగా గ్రీనరీ ఉండేది వాళ్ళు మామూలుగా ఇంతముందు అయితే గ్రీనరీ వ్యూ వచ్చేది మనకు చూడండి వావ్ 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 తిరిపోయింది కదా వ్యూ అయితే నాకైతే బాగా నచ్చింది స్మైలింగ్ బాగుందా వ్యూహితలీ వ్యూ బాగుందా చూడండి ఇది మొత్తం గ్రీనరీ ఫుల్ పెద్ద చెట్లు ఉన్నాయి చాలా పెద్ద చెట్లు ఉన్నాయి టాల్ అంటే టౌలు ఉంది వ్యూ అయితే మాత్రం బాగా నచ్చింది అండ్ కిందనే కార్ పార్క్ కూడా కనబడుతుంది మనకు అది కూడా అనిపించింది యాక్చువల్గా చూస్తే ఇక్కడ అదంతా కార్ పార్క్ మొత్తం మనకు ఏదో సినిమాలో కదా ఉన్నట్టు సినిమాటిక్ వ్యూ లాగా ఉంది ఇదంతా కూడా ఇదంతా కూడా హైవే హైవే పక్కన అడవి అనమాట మస్త్ అనిపించింది ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్కి వెళ్తున్నామో అక్కడ మీకు బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్ ఏమేమి ఉన్నాయనే చూపిస్తాను నాకు తెలిసినంత వరకు ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఐటమ్సే ఉంటాయి మరి మన మన సైడ్ కదా ఉన్నట్లు టూ మెనీ ఐటమ్స్ ఉంటాయని నేను అనుకోవట్లేదు బట్ ఒకసారి వెళ్ళిన తర్వాత చూద్దాం వచ్చేసినాము ఏరియాకి ఏరియాకైతే ఐటమ్స్ అయితే పెద్దగా ఏం లేవు ఓన్లీ చికెన్ సాసేజ్ ఒకటి తర్వాత వచ్చేసి ఇది బ్యాక్ అని అనుకుంటాము ఏదో నాన్ వెజ్ Egg scrambled scrambled egg uh, hash brown sauce tarwater mushrooms mushroom soup, salted mushroom soup. and then tomato the beans there's a curry type these the beans and tomato ketchup tomato ketchup and breads uh, croissants pancakes చీజ్ సల్ట్ బట్టర్ అండ్ సమ్ వెజిటేరియన్ సాస్ టైప్ ఏదో పెట్టినారో బ్రెడ్స్ ఇక్కడ మామూలుగా ఎక్కడికి పోయినా టోస్ట్లో ఒకటి ఉంటుంది టోస్ట్ చేసుకోవాలనుకోండి ఫ్రూట్స్ ఇక్కడ ఏవో సమ్ జామ్స్ అవన్నీ ఇక్కడ వచ్చేసి మనకు కడవి ఇవన్నీ పెట్టినారు యోగస్ అవన్నీ కూడా అండ్ ఫ్రూట్స్ సలాడ్స్ వేరియస్ టైప్స్ ఆఫ్ సెరల్స్ మిల్క్ and uh, different types of votes and clicks and it's a copy of a coffee machine and two coffee machines